Hello friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ప్లీజ్ లైక్ మాత్రం చేయండి. స్టోరీలో ఏం జరిగిందో తెలుసుకుందాం. సుభాష్ సూసైడ్కు ప్రయత్నించడంపై రాజు ఓదార్చుతాడు. ఏంటి డాడీ ఇలా చేశారని రాజు అంటే, నేను తలెత్తుకోలేకపోతున్నాను, నేను ఇంట్లో అందరికీ లోకు అవుతున్నాను, నేను ధైర్యంగా నిలబడలేను, ఎవరైనా తప్పు చేస్తే అడగలేనని సుభాష్ అంటాడు. ఆయన బిడ్డను తీసుకొచ్చినప్పుడు నేను కూడా ఇలాగే అనుకున్నాను, కానీ ఆయన ధైర్యంగా నిలబడి ఎదుర్కొన్నారు అని కావ్య చెబుతుంది. తప్ తప్పొప్పు సరిచూసుకుంటూ ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే తప్పు చేసిన వాళ్ళు ఈ లోకంలో మిగిలేవారు కాదు అని కావ్య అంటుంది. మామ్ ఇవాళ కాకుంటే రేపు క్షమిస్తుంది, మీరు ఇలాంటివి ఇంకోసారి చేయకండి డాడీ అని రాజు రిక్వెస్ట్ చేస్తాడు. తర్వాత అపర్ణ దగ్గరికి వెళ్ళి అత్తయ్య అని కావ్య లేపుతుంది. అపర్ణ స్పృహలోకి వచ్చి చూస్తుంది. మీకేం కాదు అత్తయ్య, ధైర్యంగా ఉండండి అని కావ్య చెబుతుంది. మాస్క్ తీసేసి నువ్వు నాకు ధైర్యం చెబుతున్నావు అని అపర్ణ అడుగుతుంది. ఈ ఇంట్లో ఎప్పుడూ నీకు ధైర్యం చెప్పే ఏకైక వ్యక్తిని నేనే, ఆ అర్హత నాకు మాత్రమే ఉంది. కొన్నాళ్ళ క్రితం ఇప్పుడు మీరున్న పరిస్థితిలో నేను ఉన్నాను. పెళ్లి రోజు భర్త కోసం సంతోషంలో ఉంటే బిడ్డతో వచ్చాడు, బిడ్డకు తనే తండ్రి అని చెప్పాడు. అప్పుడు నేను ఏ శూన్యంలో అయితే ఉన్నానో ఇప్పుడు కూడా మీరు అదే శూన్యంలో ఉన్నారని నాకు అర్థమవుతుంది. కానీ అప్పుడు నేను మీలాగా తట్టుకోలేనంత బాధను గురి కాలేదు. ఎందుకో తెలుసా? నమ్మకం. నాపై నా భర్తపై నాకున్న నమ్మకం. ఆయన కలలో కూడా ఇలాంటి తప్పు తప్పుడు పనులు చేసే మనిషి కాదని నాకు తెలుసు కాబట్టే నేను చాలా ధైర్యంగా ఉన్నాను అత్తయ్య అని కావ్య అంటుంది. అదే నమ్మకం మీకు మామయ్య గారి మీద ఎందుకు నమ్మకం లేదు? మీ అబ్బాయితో పెళ్ళై నాకు ఏడాది మాత్రమే అయింది. నేనే ఆయన వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకున్నాను. మీరు ఇన్నాళ్ళు మామయ్యలో అర్థం ఎందుకు చేసుకోలేదు అని కావ్య అడుగుతుంది. నేను మూర్ఖంగా అపార్థం చేసుకున్నానా? ఆయన తప్పు చేశాడని నా కన్న కొడుకు చెప్పినా కన్నవాళ్ళు చెప్పినా నమ్మేదాన్ని కాదు. కానీ ఆయన నోటితోటే ఆయన చెప్పేసరికి నేను తట్టుకోలేకపోయాను. ఇక నేను తెలుసుకోవాల్సింది ఏముంది, అర్థం చేసుకోవాల్సింది ఏముంది, ఏమీ మిగలలేదు అని అపర్ణ బాధగా ఏడుస్తూ చెప్తుంది కావ్యకి. లేదు మామయ్య, మీరు లేదు మామయ్య గారు మిమ్మల్ని మోసం చేశారని అనుకోరు. ఆయన మోసపోయారని చెప్పలేం కదా. బిడ్డ లేకుండా తల్లి ఉండలేదు, దూరంగా ఉండలేదు. దూరంగా ఉండేందుకు నెలకు పది లక్షలు తీసుకుంటుంది. ఏదో జరిగింది, అది తెలుసుకునే వరకు మీరు కొద్దిగా ఓపిక పట్టండి అని కావ్య అంటుంది. నువ్వు నాకు ఏం చెప్పకు, నేను ఎప్పటికీ నమ్మను అని అపర్ణ స్పృహ తప్పిపోతుంది. దాంతో మాస్క్ పెట్టి కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఆ చిత్ర విషయంలో నేను పేర్లు బయటకు రాలేదని సంతోషపడాలో, అత్తయ్య చనిపోలేదని బాధపడాలో తెలియట్లేదని రాహుల్ అంటాడు. ఏంట్రా అలా అంటున్నావు, వదిన చనిపోవాలని అనుకుంటున్నావా అని రుద్రాని అంటుంది. అలా అయితేనే కదా తాము చేసిన తప్పులకు చనిపోయిందని రాజు మామయ్య బాధపడుతూ ఉంటారు. అప్పుడు అధికారం మన చేతిలోకి వస్తుందని రాహుల్ అంటాడు. అలా అని వదిన చనిపోవాలా, పాపం రా వదిన అని రుద్రాణి అంటుంది. వామ్మో, నీ నోటి నుంచి ఈ మాటలు ఏంటి మమ్మీ అని రాహుల్ ఆశ్చర్యపోతాడు. రే, నేను ఏం చేసినా ఇంట్లో నుంచి వెళ్ళిపో పోదామనే లేరా, వదిన ఎప్పుడు కలిసి ఉందామనే అంది. మా వదిన మంచిదిరా, మా అన్నయ్య పిచ్చి మా లోకం అని రుద్రాణి అంటే, కానీ కొడుకుకు మాత్రమే అధికారం ఉండాలనుకుంటున్నారు కదా అని రాహుల్ అంటారు. అది కరెక్టే అనుకో, కొడుకు భవిష్యత్తు కంటే ఏది ముఖ్యం కాదు కదా నాకు. ఏదో ఒకటి మంచి సమయం చూసి మా వదినను పంపించేద్దామని రుద్రాణి అంటుంది. ఒక్కోసారి హార్ట్ అటాక్ వచ్చిందంటే గుండె షెడ్కు వెళ్ళినట్లే, దానికి ఏ ఇబ్బంది కలిగినా గుండె ఆగిపోతుంది. అలాంటి పరిస్థితులు మనం క్రియేట్ చేస్తూ ఆ గుండె ఆగిపోతుంది. దాంతో మా వదిన పైకి వెళ్ళిపోతుంది. నువ్వు ఆఫీస్లో సరిగ్గా చేయు, నేను ఇక్కడ ఇంటికి వచ్చిన మా వదిన మా వదినతో ఏం చేయాలో అది చేస్తాను అని రుద్రాణి గట్టిగా అంటుంది. రాహుల్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరోసారి మరుసటి రోజు ఉదయం అపర్ణ తనతో మాట్లాడిందని కావ్య చెబుతుంది. దాంతో ఆశ్చర్యపోతారు రాజు, సుభాష్. డాక్టర్ వస్తే మా మామ్ కండిషన్ ఎలా ఉందని రాజు అడుగుతాడు. ఏమ్మా, రాత్రి మీ అత్తకు ఏం మెడిసిన్ ఇచ్చావు? మేము గుండె పనితీరుకు ట్రీట్మెంట్ చే మాత్రమే ఇచ్చాం, కానీ మీ భార్య ధైర్యం చెప్పి నార్మల్ స్టేజ్కు తీసుకొచ్చింది. మీ ఇంటికి నర్సును పంపిద్దామనుకున్నా, కానీ మీ భార్య వల్ల ఆమె రెండు రోజుల్లో తిరుగు తిరుగుతుంది. ఈ ఇంటి సభ్యుల మధ్య ఉండే ఇంకా బాగా మెరుగుపడుతుంది. డిశ్చార్జ్ చేసావు, కానీ తనకు ఎలాంటి షాకింగ్ న్యూస్లు చెప్పకండి, పసిపిల్లలా చూసుకోండి అని డాక్టర్ చెబుతుంది. Thank you so much doctor అని రాజు చెప్తే అది మీ భార్యకు చెప్పండి అని డాక్టర్ చెప్పేసి వెళ్ళిపోతుంది. సుభాష్, కావ్య సంతోషిస్తూ, కానీ రాజు మాత్రం కోపంగానే ఉంటాడు. మరోవైపు ఊరుకు వెళ్ళి నచ్చిన వచ్చిన కనకం కృష్ణమూర్తి దగ్గర దుగ్గిరాల ఇంట్లో కావ్యకి ఏం జరిగిందో చెప్పమని అప్పును అడుగుతారు. పెళ్లి జరిగి ఉంటే కావ్య పరిస్థితి ఏమయ్యేది? ఇప్పుడు అత్తగారికి గుండెపోటు వచ్చింది, ఇప్పుడు అంతా దానివల్లే అని నిందిస్తున్నారని కనకం బాధపడుతూ ఉంటుంది. మరోవైపు అపర్ణను ఇంటికి తీసుకొస్తారు. కొందరి అందరి అదృష్టం వల్ల ఇంటికి తిరిగి వచ్చావని ఇందిరాదేవి అంటుంది. మమ్మీ, ఇక నుంచి దేని గురించి పట్టించుకోవద్దు, ముందు నీ ఆరోగ్యం కుదుట పడాలి, నీకేం కావాలన్నా నేనే చూసుకుంటాను, మందులు కూడా నేనే దగ్గరుండి ఇస్తాను, సరేనా అని రాజు అంటాడు. ఇప్పటి వరకు ఇంట్లో జరిగిన గొడవలు చాలు, ఇక గొడవలు జరగకూడదు, మమ్మీని ప్రశాంతంగా ఉండేలా అందరూ చూడాలని రాజు అందరికీ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ప్రశాంతంగా ఎలా ఉంటామని రాజ్, జరిగింది మామూలు విషయమా? ఇప్పుడు ఈ విషయం తేల్చుకోవాలి కదా, ఇంట్లో బాబు ఉన్నాడు, ఆ వదిన కానీ వదిన ఎక్కడ ఉందో సడన్గా ఊడిపడి అన్నయ్యకు రెండో భార్యగా వస్తే ఎలా? ఇప్పుడు ఈ వయసులో వదినకు సవతి పోరు అవసరమా అని రుద్రాని అపర్ణకు బాధ కలిగించేలా మాట్లాడుతుంది. ఇప్పుడు నిన్ను ఏం అనాలో అర్థం కావట్లేదు, చెల్లివి అయిపోయావు, ఛీ, ఇప్పుడు మా అవసరమా అని ప్రకాశమ్మని గట్టిగా తిడతాడు.
అక్కయ్య ఏ పరిస్థితిలో ఉంది, ఏం మాట్లాడుతున్నావు, ఇంత వయసు వచ్చింది, మా అక్కను ప్రశాంతంగా ఉండనివ్వవా అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంద్రాదేవి కూడా ఫైర్ అవుతుంది. కళ్యాణ్, కాశీలో రామేశ్వరానికో టికెట్ బుక్ చేయి, రుద్రాని అత్తయ్య కోసం అటు వెళ్తే అయినా బుద్ధి వస్తుంది, జ్ఞానం దేవుడు ప్రసాదిస్తాడు, కనీసం మూడు నెలలు ఇంటికి రాకుండా ప్లాన్ చేయని రాజును అంటాడు. అదెందుకు అన్నయ్య, అవుట్ సర్ అవుట్స్కర్ట్లో మా ఫామ్ హౌస్ ఉందిగా, కాకపోతే ఎవరు ఉండరు, పాములు ఉంటాయి అని కళ్యాణ్ అంటాడు. ఏం కాదు, ఏ పని లేకుండా తిని తెగ బలిసి కొట్టుకుంటుంది, తన పనులు తాను చేసుకోగలదు అని స్వప్న అంటుంది. వాచ్మెన్ కూడా ఉండని కళ్యాణ్ అంటే ఇంట్లో పని పాట లేకుండా రాహుల్ పడి ఉంటున్నాడు కదా అని స్వప్న అంటుంది. అత్తయ్య వెళ్ళే ఏర్పాటు చేయండి అని రాజ్ అంటాడు. నేను వెళ్ళనని రుద్రాని అంటుంది. ఇంటి ఆడపడుచువి బయటకు వెళ్ళు అనలేక మర్యాదగా వెళ్ళిపో అంటున్నామని ప్రకాశం అంటాడు. అన్నయ్య తప్పు చేస్తే నన్ను దుమ్మెత్తి పోస్తున్నారు ఏంటి అని రుద్రాని ఫైర్ అవుతుంది. దాంతో రుద్రాని గారు అని కావ్య అరుస్తుంది. వాటితో సీరియల్ అయిపోయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో, కనకం వాళ్ళు అపర్ణను పరామర్శించడానికి వస్తారు. ఇంతలో కావ్యను పిలిచి నీకు బుద్ధుందా, పుట్టింటి వాళ్ళు వస్తే పలకరించకుండా అలా చూస్తావేంటి అని కావ్యను తిడుతుంది అపర్ణ. దాంతో అంతా షాక్ అవుతారు. తర్వాత పూజలో నా కొడుకు కోడలు కూర్చుంటారా అని అపర్ణ చెప్తుంది. Thanks for watching this video. Please subscribe my channel.